వాస్తవానికి ఈ విషయం ప్రస్తుత ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిపోయినటువంటి విషయం, ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వినబడుతున్నటువంటి విషయం ఏంటి ఆ విషయం అని అంటే, Jerusalem మూడవ దేవాలయ నిర్మాణం. దీని మీద ప్రపంచంలో మాట్లాడుకోనివారు అంటే ఎవరు లేరు. అందరూ దీని గురించి మాట్లాడుతున్నారు. యూదులు దీని గురించి మాట్లాడుతున్నారు, ముస్లింలు దీని గురించి మాట్లాడుతున్నారు, క్రైస్తవులు దీని గురించి మాట్లాడుతున్నారు. హైందవ సహోదరులే మాట్లాడట్లేదు అని అనుకునే వాళ్ళం. కానీ ఈ మధ్యకాలంలో ఈ వార్తలు ఎక్కువైనటువంటి కారణాన్ని బట్టి హైందవ సహోదరులు కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా మాట్లాడుకునేటువంటి, ఎక్కువగా చర్చించుకునేటువంటి విషయం ఏదన్నా ఉందంటే Jerusalem మూడవ దేవాలయ నిర్మాణము. అది జరుగుతుందా జరగట్లేదా అనేటువంటి ఎన్నో విషయాలు ఆధారాలతో పాటుగా, అంటే ఇప్పుడు అప్పుడే ఏమీ మాట్లాడకూడదని అనుకున్నాను కానీ కొంతమంది క్రైస్తవులు క్రైస్తవులుగా పిలువబడుతున్నారు తప్ప వాక్యం పట్ల ఏ విధమైన ఏ విధమైన సరైన అవగాహన లేకుండా మాట్లాడుతున్నటువంటి క్రైస్తవులను బట్టి కొన్ని విషయాలు మాట్లాడవలసినటువంటి పరిస్థితి వచ్చింది. నిజంగా నేను అందరూ మూడో దేవాలయం కట్టబడుతుంది అనేటువంటి విషయం మీద మాట్లాడుతున్నారు. నేను కూడా దీని గురించి రెండు సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నాను. నేను మాట్లాడడం ఏంటి, స్వయంగా ఈ యూదుల రబ్బీలే ట్రంప్ గారి ప్రక్కన నిలబడి we are going to build the third temple అని వాళ్ళే అన్నారు. ట్రంప్ గారిని పక్కన పెట్టుకుని, వాళ్ళ కూతురు ఇవాంకాన్ని పక్కన పెట్టుకుని, కుష్నర్ని పక్కన పెట్టుకుని అల్లుడి గారిని యూదుల రబ్బీలు ఏమన్నారంటే, మేము మూడవ దేవాలయం కట్టబోతున్నాము అని వాళ్ళంతటి వాళ్ళే చెప్తే, క్రైస్తుల్లో ఉన్నటువంటి కొంతమంది అది జరగని పనండి, అది అవ్వని పనండి అని మాట్లాడుకుంటూ వెళ్తున్నారు.
Here with the first Jewish president of the United
యూదులే స్వయంగా ఆ మందిరం అవసరమైన యూదులు, ఆ మందిరాన్ని కట్టబోయే యూదులే మేము కడుతున్నాం అంటున్నారు. రెండు వేల సంవత్సరాల నుంచి ఎప్పుడూ మాట్లాడనటువంటి యూదులు ధైర్యంగా ముందుకు వచ్చి మేము మూడో మందిరం కట్టబోతున్నాం అంటే, కొంతమంది క్రైస్తులు మాత్రం అది జరగదో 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 అని మాట్లాడుతూనే చాలామంది విశ్వాసుల్ని ఇంకనూ కూడా దేవుని రాకడకు సిద్ధపరిచేటువంటి విషయంలో వెనక్కి తీసుకుని వెళ్ళిపోతున్నారంటాను. ఉన్నారు కొంతమంది. ఆ కొంతమందిలో తెలుగు క్రైస్తవులు కూడా ఉన్నారు.
ఆ తెలుగు క్రైస్తవులు ఇలాంటి యూట్యూబ్ ఛానల్స్ ఏమేంటి, వాళ్ళు పాస్టర్లు అయితే కాదు, జస్ట్ విశ్వాసులు మాత్రమే. కొంతమంది ఏమో ఇస్రాయేల్ దేశంలో నివసి నివసిస్తున్నటువంటి కారణాన్ని బట్టి ఇలాగ అక్కడ వీడియోలు అవి చేసుకుని పెడతా ఉంటారు. వాళ్ళు అంటూ ఉంటారు, మేము ఇస్రాయేల్ దేశంలో ఉన్నాం, మీ యూదుల మధ్యన ఉన్నాం, కాబట్టి మాకంటే భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులకి ఎక్కువ తెలిసిపోతుందా అని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అసలు కట్టేది ప్రసక్తే లేదు, మూడో దేవాలయం వచ్చే ప్రసక్తే లేదు అన్నట్టుగా కొంతమంది మాట్లాడుతున్నారు. వారిని బట్టి నాకు బాధ కంటే నవ్వు ఎక్కువేస్తుంది. ఎందుకనంటే కొంతమంది ఉంటారు, మేము పట్టినటువంటి కుందేలుకి మూడే కాళ్ళు, ఎన్ని విధాలుగా చూపించి ఆధారాలతో వాళ్ళు రుజువుపరిచే ప్రయత్నం చేసిన ఫాలోవర్స్ దగ్గర బ్యాడ్ అయిపోతామనా, లేకపోతే ఫాలోవర్స్ మమ్మల్ని ఇంకా ఫాలో అవ్వడం మానేస్తారు, అన్స్క్రైబ్ అన్సబ్స్క్రైబ్ చేసేసుకుంటారనే భయంతో తెలియదు, కానీ అబద్ధాన్ని నిజం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది. నేను రీసెంట్గా మొత్తం ఆధారాలు చెప్తున్నాను ఈరోజు, నేను కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను, అప్పుడు చెప్పండి ఎలా రాబోతుందో మూడో దేవాలయం, ఎంత త్వరగా కట్టబోతున్నారో మీకు అర్థమైపోతుంది. రీసెంట్గా ఒక యూదుల రబ్బీ ఆదాం ఎలియాహు అనేటువంటి రబ్బీ, మమ్మల్ని క్షమించండి, మొన్న జరిగినటువంటి బలి ప్రాక్టీస్ బలి అని నేనే చెప్పాను, కానీ దాని మీద సంపూర్ణమైనటువంటి వివరణ నాకు అందలేని కారణాన్ని బట్టి నన్ను క్షమించండి, నాకు తెలిసినంత వరకు అది యాక్యురేట్ పనిచేసేటువంటి ఎర్రని పేనే బలిచ్చేశారు, టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు నాకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారని చెప్పి ఏ వ్యక్తి అయితే నేను వీడియో చేసి జరిగిపోయిందని చెప్పి సర్క్యులేట్ చేసిన తర్వాత వచ్చి మాట్లాడాడో అదే వ్యక్తి క్షమించండి అది యాక్యురేట్ ఆవే అన్నట్టుగా ఆయన వీడియో చేసుకుని వచ్చారు. నేను వెంటనే వీడియో చేసి చివరికి యూదులే తమంతట తాముగానే జరిగినది ప్రాక్టీస్ కాదు, యాక్యురేట్గా బలి జరిగింది అనేటువంటి వివరణ వాళ్ళు ఇచ్చే ప్రయత్నం కూడా చేశారని నేను వీడియో చేసి మాట్లాడాను. వీడియో చేసి మాట్లాడిన తర్వాత మరి కొంతమంది జరగలేదు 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 అని చెప్పి వాదించిన వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరూ ఎక్కడ బ్యాడ్ అయిపోతామా అని చెప్పి తర్జనా భర్జనా పడిపోయి భుజాలు తడివేసుకొని ఏదో రకంగా ఎక్కడికో వెళ్ళి ఎవరికో ఫోన్ చేయించి అది సార్ మేము అలా చెప్పలేదు ఇలా చెప్పలేదు అని మళ్ళీ ఇంకో వీడియో చేసుకొచ్చారు. ఒక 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 సహోదరుడు, ఒక తమ్ముడు, ఆ వ్యక్తి అంటాడు కదా, ఆ పాస్టర్ గారు అంటే నాకు చాలా అభిమానం అండి, ఆయన షార్ట్ కూడా చూసిన సాక్ష్యం చాలా గొప్పదే, చాలా బలంగా వాడబడుతున్నాడు, అయితే బలి అయిపోయింది అనేటువంటి విషయం కరెక్ట్ కాదు అన్నట్టుగా మళ్ళీ నన్ను ఎందుకు పొడ పొగడ్డం, నా మీద ఎంతో కొంత వ్యతిరేకత అనేటువంటిది ఉంది కదా, మళ్ళీ పాస్టర్ గారు మంచోళ్ళండి, గొప్ప సేవ చేస్తున్నారండి, సాక్ష్యం చూశానండి, ఈ ఈ ఇదంతా ఎందుకు, ఈ క్రీమ్ అంతా ఎందుకు, ఉన్న విషయాన్ని మాట్లాడుకోవాలి.
లేకపోతే తెలియని విషయం ఎవరన్నా మాట్లాడారంటే దాన్ని తెలుసుకోవాలి, తప్పేం లేదు. నాకు తెలియని విషయాలు ఎవరన్నా చెప్తే నేర్చుకుంటాను, అందులో తప్పేముంది. కానీ నేను చెప్పిందే కరెక్ట్, నేను చెప్పిందే కరెక్ట్, నేను చెప్పిందే కరెక్ట్ అని చెప్పి నువ్వు మోసపోతున్నావు, నీతో పాటుగా నీ ఫాలోవర్స్ను కూడా మోసగిస్తున్నావు. దాన్ని బట్టి దేవుని దృష్టిలో నువ్వు దోషం అయిపోతావేమో. కాబట్టి ఆలోచన చేయండి. హండ్రెడ్ పర్సెంట్ బైబిల్ పట్టుకొని పులి పీట దగ్గర నిలవబడి నేను చెప్పగలను, ఆ రోజు జరిగిన బలి ప్రాక్టీస్ బలి కాదు, పనికొచ్చేటువంటి ఎర్రని పెయ్యని బలిచ్చారు. ఆ పెయ్య, ఆ ఆవు పేరు టిక్వా. ఐదు ఎర్ర పెయ్యల్లో రెండు డిస్క్వాలిఫై అయినాయి, ఒకదాన్ని బ్రీడింగ్ కోసం ఉపయోగించారు. మూడింటిలో ఒకటి అటు ఇటుగా ఉంది గ్యోల, ఇంకొక దాని పేరు టిక్వా. టిక్వా దీన్ని బలిచ్చారు. అప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను, ప్రపంచంలో ఎవరైనా ఇప్పుడు ఆ వీడియో తమ్ముడు ఖచ్చితంగా చూస్తాడో, నువ్వైనా సరే తమ్ముడు, అలాగే ఇజ్రాయెల్లో ఉండి లండన్లో ఎక్కడికి వెళ్ళి ఏదో కబుర్లు చెప్తూ సబ్స్క్రైబర్లను మోసం చేసే, తెలియక మోసం చేస్తున్నటువంటి వాళ్ళను కూడా సరదాగా చిన్న విషయం చెప్తున్నాను. ఎవరైనా ప్రపంచంలో ఆ రోజు జరిగినటువంటి బలి ప్రాక్టీస్ బలే, యాక్యురేట్ పెయ్య కాదు అని నిరూపిస్తే జీవితంలో నేను యూట్యూబ్లో కనబడను. నేను సేవకు అను అనర్హుడను, అర్హుడను కాదు, అనవసరంగా మోసాన్ని నమ్మి మోసపోయాను అని అందరి ముందు బహిరంగంగా యూట్యూబ్లో వీడియో చేసి నేను ఇంక యూట్యూబ్లో వీడియోలు చేయనని ఛానల్ డిలీట్ చేసేస్తాను. ఒకవేళ అది హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్ బలని కానీ రుజువుపరచబడితే ఇప్పుడు ఎవరైతే వీడియోల ముందు కెమెరాల ముందు వచ్చి తొడలు కొట్టేసుకుంటున్నారో మీరేం చేస్తారనేటువంటిది మీ వీక్షకులకు మీరు తెలియజేయాలి. ఎందుకంటే మోసపోయేటువంటి వ్యక్తులను చూస్తే జాలేస్తుంది. ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి ఆలోచన చేయకుండా అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పేదే కరెక్ట్, వాళ్ళు చెప్పేదే కరెక్ట్ అంటే అది ఎంత ప్రమాదం. అది ఒక అబద్ధాన్ని నిజాన్ని చేయాలనుకుంటున్నటువంటి వ్యక్తుల్ని అనుసరిస్తున్నటువంటి వ్యక్తులు మాట్లాడుతున్నాను, మీరు మోసపోతున్నారు. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, జరిగిన బలి యాక్యురేట్ బలి. మందిరం అనేటువంటిది కట్టాలి అనేటువంటి ఆలోచన కానీ లేకపోతే అసలు బలి ఎందుకు ఇవ్వవలసిన అవసరం ఎంత త్వరగా? కొంతమంది క్రైస్తవులు మందిరం కట్టరు, ఇప్పుడప్పుడే ఆ జరగదు అని అంటగా మాట్లాడుతున్నారు. ఒకవేళ మీకు ఆ దానికి రెడీ అయితే, నేనైతే ఆధారాలు చూపించడానికి నేను రెడీగా ఉన్నాను. ఆ ఆధారాలు చూపించిన తర్వాత సారీ అండి అని నాకు చెప్పక్కర్లేదు, పొరపాటు అయ్యిందండి, ఇంకెప్పుడు దీని మీద నేను మాట్లాడనండి అన్న సంతోషమే. అలాంటి ఆధారాలు ఉన్నాయి. ఒక చిన్న రెండు ఆధారాలు చూపిస్తాను, నువ్వు ఇలా రామ్మా ఒకసారి. ఎలియాజర్.
అంటే నేను నేను వాళ్ళ పేర్లు ప్రస్తా అక్కడ నుంచి జస్ట్ స్టాండ్ there, పేర్లు అయితే నేను ప్రస్తావించట్లేదు, ఎందుకంటే నాకు వాళ్ళకు ఉన్నటువంటి రిలేషన్స్ పాడైపోతాయి కనుక నేను మాట్లాడట్లేదు. కానీ ఎవరైనా ఈ ఒప్పందానికి రెడీగా ఉంటే నాకు ఫోన్ చేయొచ్చు. అది బలి జరిగింది నిజమైన బలి అని ఆధారాలతో పాటుగా ప్రూవ్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. కాబట్టి ఆలోచించేయండి. నాకు ఎవరైతే బలి జరిగినటువంటి ప్రదేశంలో, అది ఉదయం నుంచి కూడా బలి పను బలి కొరకు పనులన్నీ జరిగినాయి. దేన్నైతే బలిచ్చారో ఆవుని ఉదయము మధ్యాహ్నం కూడా ఫుడ్ పెట్టారు, దానికి ఫుల్గా పెట్టారు మేత, ఫుల్గా మేత పెట్టి సాయంత్రం తీసుకుని వచ్చారు. ఆ తీసుకుని వచ్చిన బలి కేంద్రం దగ్గర కూడా కొహెన్స్ అంటే ఎవరైతే ఆ యాజకత్వాన్ని జరిగిస్తున్నారో ఆ యాజకుల యొక్క బృందం కూడా అక్కడ నిలబడింది. ఒక యవనస్తుడు, యాజకుల్లో ఒక యవనస్తుడు, ఆ యాజకులు కూడా అక్కడికి వచ్చారు. అక్కడ కార్యక్రమం జరుగుతున్నటువంటి సమయంలో ఏ వ్యక్తి అయితే ఉన్నాడో ఆ వ్యక్తి కొంతమందిని బట్టి నాకు మంచి పరిచయస్తులయ్యారు. ఆ వ్యక్తి ఇలా నేను వీడియో చేసిన తర్వాత కాదని చెప్పి ఆదాం ఎలియాహు అనేటువంటి రబ్బీ బయటకు వచ్చి మాట్లాడిన తర్వాత నేను కాల్ చేశాను. కాల్ చేస్తే ఆయన ఎక్కడో బిజీగా ఉన్నారంటే వాయిస్ మెసేజ్ చేసి వెంటనే నాకు ఒక మెసేజ్ చేశాడు. ఆ మెసేజ్ ఏంటో చూడండి. పేర్లు అది చదవద్దు, వాళ్ళ పేర్లు ఒకసారి చదవండి, ఏమని రాసి ఉందో. వీళ్ళ దగ్గర రండి రండి పర్లేదు.
Brother, it's a pure cow.
Brother it's a అంటే దాని అర్థం ఏంటి?
It's pure cow. Pure cow.
సహోదరుడా, అది ఖచ్చితమైనటువంటి పెయ్య, ప్యూర్, కలంకము లేనిది, శ్రేష్టమైనటువంటి పెయ్య. వీళ్ళ పేరు చదవకండి, పేరు చదవద్దు అసలు. ఈ మెసేజ్ పంపించినటువంటి వ్యక్తి పేరు చెప్తే చాలామందికి కళ్ళు గిర్రమంటాయి, కళ్ళు గిరగిరగిరగిర తిరిగిపోతాయి. నా మీద వీడియోస్ చేస్తున్నా కదా, ఆ తమ్ముడికి అయితే ఇంకా ఇంక ఏమైపోతాడో నాకు తెలియదు. వాళ్ళు నాకు మెసేజ్ పంపించారు. వాళ్ళు ఏం చదివి వాళ్ళు ఏం పంపించారో పైది ఒకసారి చదవమ్మా, పై మెసేజ్ పంప చదువు.
Hello.
Hello,
Here, her name was Tikva. She means hope.
చాలు. Hello, ఆ పెయ్య పేరు టిక్వా అని కింద sorry for the late reply అని పంపించారు. క్షమించండి చూసుకోలేదు, భలే అయింది. దాని పేరు టిక్వా. కూర్చో. ఏంటండి అది? టిక్వా అండి. నేను ఏం చెప్పానండి దాని పేరు?
ఇలాంటి ఆధారాలు నా దగ్గర ఇన్ని ఉన్నాయి. అయితే పేర్లు, ఫోటోగ్రాఫ్స్ నేను పెట్టట్లేదు, ఎందుకంటే ఆ ఫోటోగ్రాఫ్స్ బయటకు కూడా రాలేదు. ఖచ్చితంగా బయటకు ఇస్తాను, అప్లోడ్ కూడా చేస్తాను టైం వచ్చినప్పుడు. ఎందుకంటే యూదులు ఇంకా బహిరంగంగా మాట్లాడేటువంటి పరిస్థితులు వచ్చేసినాయి. ఇప్పుడు నాకు పంపించినటువంటి ఇద్దరు వ్యక్తులు మామూలు వ్యక్తులు కాదు. ఒక మాటలో చెప్పాలంటే బలి ప్రారంభం నుండి ముగింపు వరకు కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ అందరితో మాట్లాడాను నేను. కాబట్టి తెలియకపోతే తెలుసుకోవడం అనేటువంటి తప్పు కాదు, కానీ తెలియని విషయాన్ని నాకే తెలుసు అన్నట్టుగా అందరినీ మోసం చేయడం మంచిది కాదు. కాబట్టి క్లియర్గా ఆధారాలతో మాట్లాడుతున్నాను. యూదులు కూడా బహిరంగంగా వచ్చి మాట్లాడుతున్నటువంటి మాట, మూడవ Jerusalem దేవాలయం మేము కట్టబోతున్నాం, నిస్సందేహంగా మేము దాన్ని నిర్మాణాన్ని జరిగించబోతున్నాం అనేటువంటి విషయాన్ని యూదులంతట యూదులే బహిరంగంగా మాట్లాడినప్పటికీ కూడా ఇంత ఇంకా కొంతమంది క్రైస్తవుల్లో కొందరు తెలిసి తెలియక ఇప్పుడప్పుడే జరిగేది కాదు, ఇప్పుడప్పుడే కట్టబడేది కాదు, అలాగా అలాంటి మాటలు నమ్మకండి, అలాంటి వార్తల్ని విశ్వసించకండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. వాళ్ళ పేర్లు చెప్పడం ఈజీయే, కానీ నేను చెప్పను. అలాగే ఇంకొక చిన్న విషయం చెప్తున్నాను చూడండి, ఇది కూడా మీకు షాక్ అవుతుంది. వాస్తవానికి యెరూషలేములో టెంపుల్ మౌంటైన్ ఉంటుంది. అంటే ఒకప్పుడు ఎక్కడైతే దేవాలయం అనేటువంటిది ఉండేదో ఆ ప్రాంతంలో ప్రాంతం టెంపుల్ మౌంటైన్ పిలుస్తూ ఉంటారు. అక్కడ పన్నెండు ద్వారాలు ఉంటాయి వెళ్ళడానికి. పదకొండు ద్వారాల నుంచి ముస్లిమ్స్ రావచ్చు అక్కడికి, కానీ బయట వాళ్ళు ఒక ద్వారం నుంచే రావాలి. ఆ దేశంలో ఉన్నటువంటి యూదులు కూడా అక్కడ రావడానికి పర్మిషన్ సంపూర్ణంగా లేదు, సంపూర్ణంగా లేదు. కానీ రెండు రోజుల క్రితమే, అంటే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, మొన్న అమెరికన్ గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు నీ ఒక జర్నలిస్ట్ అడిగాడు మూడో దేవాలయం గురించి ఏంటంటే, దాని గురించి ఇప్పుడు ఏం మాట్లాడకండి అన్నారు. దాన్ని పట్టుకుని ఇంకొక ఆయన వీడియో చేసేసి ఇప్పుడు ఏం జరగదని వీడియో అమెరికా వాళ్ళే చెప్పేస్తున్నారని చెప్పి ఆయన వీడియో చేశాడు. ఆయన గురించి ఇది అమెరికన్ పొలిటీషియన్ ఈవిడి, రిప్రజెంటేటివ్ ఈవిడి, ఈవిడి పేరు క్లౌడియా టెన్నే ఈవిడి పేరు. ఈవిడ రెండు రోజుల క్రితం ఒక వార్తను విడుదల చేసింది. ఏంటో తెలుసా? ఎప్పటి వరకు యూదులు టెంపుల్ మౌంట్ మీద రావడానికి, అక్కడ గడపడానికి కొన్ని ఆంక్షలు ఉండేవి, కొన్ని హద్దులు ఉండేవి. ఇక నుంచి అలాంటి హద్దులు ఆంక్షలు ఏం లేవు. హ్యాపీగా టెంపుల్ మౌంట్ మీదకి వెళ్ళి మీరు కూర్చోవచ్చు, ఆరాధించవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు అని ఆవిడ డైరెక్ట్గా యూదులకు పర్మిషన్ ఇచ్చింది. ఇది రెండో విషయం. మూడో విషయం ఏంటంటే, ఇజ్రాయెల్ దేశంలో ఒక పెద్ద రబ్బీ, ఆ రబ్బీ అన్నటువంటి మాట ఏంటో తెలుసా? నేనైతే చాలా కంగారు పడ్డాను ఈ మాటకి. ప్రస్తుతం ఇస్రాయేల్ దేశానికి ప్రధాని బెంజమిన్ నెతన్యాహు. బెంజమిన్ నెతన్యాహు యొక్క నాయకత్వం, లీడర్షిప్ కొన్ని నెలల్లో అయిపోతుంది. తర్వాత ఇజ్రాయేల్ నాయకుడిగా, లీడర్గా వచ్చేది మా మెస్సయ్యే. మా దేశాన్ని పరిపాలించబోయే మెస్సయ్య రాబోతున్నాడు. కాబట్టి బహుశా ఇది బెంజమిన్ నెతన్యాహుకి ఆఖరి పదవి. ఈయన తర్వాత వచ్చేవాడు మా మెస్సయ్య అని వాళ్ళు బహిరంగంగా ఒక రబ్బీ గారు మాట్లాడారు. ఇవన్నీ ఇవన్నీ బయటకు వినబడుతున్నప్పుడు, బయటకు వస్తున్నప్పుడు మనకు అర్థం కావాల్సిందేంటి? మనం ఉన్నది ఆఖరి గడియలో ఉన్నాం. Jerusalem మూడవ దేవాలయ నిర్మాణం యొక్క ప్రారంభ పనులు కూడా మొదలై జస్ట్ పిక్ అండ్ పేస్ట్ అంటానంతే. ఆల్రెడీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా రెడీ అవుతుంది. టెంపుల్ ఇన్స్టిట్యూట్లోనే కాదు, అక్కడ వేరే ప్రాంతంలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ అవుతుంది. మొన్న మాట్లాడిన ఆదం ఎలియాహు కూడా అన్నాడు, మందిరం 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 అంటారటయ్యా, మేము అనుకుంటే మందిరాన్ని ఒక రోజులో కట్టేస్తాం అని ఆయనే అన్నాడు. కాబట్టి జస్ట్ పిక్ అండ్ పేస్ట్ అంతే. మూడు Jerusalem దేవాలయం చాలా దగ్గరలో ఉంది. ఇప్పుడు దానికి మనకి సంబంధం ఏంటండి బాబు అని అన్నారు కనుక హండ్రెడ్ పర్సెంట్ సంబంధం ఉంది. ఈరోజు అసలు మూడవ Jerusalem దేవాలయం గురించి ఎంతగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు చాలామంది ఉండొచ్చు, కానీ క్రైస్తవ ప్రపంచంలో, తెలుగు క్రైస్తవ ప్రపంచంలో నేను ఎక్కువగా మాట్లాడుతున్నాను దీని గురించి రెండు సంవత్సరాల నుంచి. కానీ కొంతమంది అసలు మందిరానికి దేవునికి రాకడికే సంబంధం ఏంటని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. కొంతమంది అంటారు అసలు మందిరమే కట్టబడదు, ఎప్పటికే కట్టబడదు ఇది, మూడవ మందిరం అనేటువంటిది మన శరీరం వేసే కట్టేసాడు, ఇంక మందిరంతో పని లేదు, ఇంక ఎప్పటికే కట్టబడదని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఇలాగ చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి బోధ జరిగిస్తున్నప్పుడు వినేటువంటి విశ్వాసులు ఎవరిని నమ్మాలి అనేటువంటి సందిగ్ధంలో పడిపోతున్నారు. నాకు చాలా జాలేస్తుంటుంది, మన ఫాలోవర్స్ అన్నా ఎవరు చెప్పేది నమ్మాలన్నా, వాళ్ళు అలా మాట్లాడుతున్నారు, మీరు ఎలా మాట్లాడుతున్నారన్నా, ఏటి నిజమో తెలియట్లేదన్నా అని వాళ్ళు మెసేజ్లు పంపిస్తుంటే బాధ వేస్తుంది. ఒక విషయంలో కొంచెం కోపం కూడా కనిపి అనిపిస్తుంది. ఎందుకంటే ఇటు ఎంత ఆధారంతో చూపించినా నమ్మడానికి, ముందుకు వెళ్ళడానికి ఎందుకు ఇలా మీరు ఆలోచిస్తున్నారనే బాధ, కోపం, కొంచెం నా మీద నాకే కోపం కూడా. అయితే అందరి గురించే ప్రక్కనెట్టేసి అసలు బైబిల్లో ఏం చెప్తుంది మూడవ దేవాలయం కోసం, అసలు మూడవ దేవాలయం అనేటువంటిది కట్టబడే అవకాశం ఉందా లేదా అని అంటే క్లియర్గా బైబిల్ సెలవిస్తుంది, మూడవ దేవాలయం హండ్రెడ్ పర్సెంట్ కట్టబడుతుంది.
ప్రకటన గ్రంథం చాలాసార్లు చదువు ఉండొచ్చు మనం, చాలామంది దీని మీద వివరణ ఇచ్చి ఉండొచ్చు. కానీ ఈ ప్రకటన గ్రంథంలోనే మూడవ యెరూషలేము దేవాలయం యొక్క స్థితి, కట్టడం, ఆ సమయపు పరిస్థితుల గురించి ఎంత స్పష్టంగా రాశాడంటే దేవుడు అంత స్పష్టంగా రాశాడు. ఈరోజు మూడవ యెరూషలేము దేవాలయం గూర్చిన కొన్ని విషయాలు మీతో మాట్లాడుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను, ఆధారాలతో పాటుగా లేఖనానుసారంగా. ఎందుకు చాలామంది క్రైస్తవులు అక్కడ కట్టడం అనేటువంటిది కష్టం అంటున్నారనే విషయం చెప్తాను. అసలు నిర్మాణం దగ్గరగా ఉందో లేదో మీకే అర్థమయ్యే విధంగా చెప్తాను. అసలు బైబిల్ ఏం చెప్తుంది, అసలు ప్రకటన గ్రంథం ఏం చెప్తుందంటే క్లియర్గా ఇప్పుడు ఉన్నటువంటి ఆ ప్రదేశం రెండు భాగాలుగా విభజించబడతాది అని చెప్తుంది ప్రకటన గ్రంథం. అర్థమవుతుందా నేను చెప్పేది? ఎక్కడ ఎక్కడైతే మొదటి రెండవ దేవాలయాలు ఉండేవో ఇప్పుడు లేవు, ఎందుకంటే కూల్చేశారు. మొదటి దేవాలయాన్ని సొలొమోను గారు కట్టారు, తర్వాత వచ్చి కూల్చేశారు. తర్వాత జెరుబ్బాబెల్ నాయకత్వంలో మళ్ళీ కట్టబడింది, తర్వాత మళ్ళీ టైటస్ వచ్చి కూల్చేశాడు, మళ్ళీ దాన్ని బాగు చేశాడు హేరోదు, రినోవేషన్ చేశాడు. కానీ ప్రస్తుతం యూదులకి అక్కడ దేవాలయం లేదు. కానీ మూడో దేవాలయం ఖచ్చితంగా కట్టబడుతుంది. ఇప్పుడు ఎక్కడైతే ఒకప్పుడు దేవాలయం ఉన్నదో ఆ స్థలం ఇద్దరికి పంచబడతాది అని ఉంది ప్రకటన గ్రంథంలో. ఇది నేను చెప్పిన తర్వాత మూడో దేవాలయం కట్టబడదు, మూడో దేవాలయానికి దేవుని రాకడికి సంబంధం లేదనేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఉన్నారులే, వాళ్ళు మీరు సమాధానం చెప్పుకోవాలి.